ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి నాలుగవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేము. ప్రియ సహోదరి సహోదరులారా, Aaradhana తలంపుల్లో భాగంగా ఈ ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఆరాధనా అంశం నా నీతికి ఆధారమగు దేవా. ఉదయకాలం ముందు ఆరాధనలో ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి చేరవచ్చిన ప్రియ సహోదరి సహోదరులరా, మనకు ఆధారమైన దేవుణ్ణి, మన ఆరాధికుడు ఎలాంటి వాడు అంటే ఆయన మనకు ఆధారమైన దేవుడు, ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన జీవాధిపతి, ఆయన రక్షకుడు, ఆయన పరిశుద్ధుడిగా అనేక కోణాల్లో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ ఈ ఉదయకాలం ముందు మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో మన ఆరాధికుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన ఆధారమైన దేవుడు. దేనికి ఆధారమైన దేవుడు అంటే నా నీతికి ఆధారమైన దేవుడుగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సమస్తమునకు ఆధారము దేవుడికి అని మనం చూడవచ్చు. ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త ఆయన ఏ విధంగా ఆధారమైన దేవుడో కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఆధారమైన దేవుడు, మన దేవుడు నీతికి ఆధారమైన దేవుడు, మన దేవుడు సమస్తమునకు ఆధారమైన దేవుడే. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఈ మాట లేఖన భాగము ఆధారం చేసుకొని ఆయన సృష్టికి ఆధారముగా మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఈ సృష్టి సృష్టించబడటానికి ఆధారమైన దేవుడు మన ఆరాధికుడైన Jesus Christ వారిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన తన మహత్తు గల మాట చేత సమస్తమును ఆయన నిర్వహించుచున్న దేవుడుగా కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణమును తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ఉదయకాలం మందు మన ఆరాధికుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన ఆధారమైన దేవుడు, సమస్తమునకు ఆధారమైన దేవుడు, ఈ సృష్టికి ఆధారమైన దేవుడు, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అని మనం యోహాను సువార్తలో మనం చదువుకున్నాం. ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. సమస్తము ఈ లోకములో ఉండే ప్రతి సృష్టములో ఉండే ప్రతిదీ, సూర్యుడైనా చంద్రుడైనా నక్షత్రమైన భూమైనా ఆకాశమైన సముద్రమైన అందులో జరచర జీవులైనా గాలైనా చీకటైనా వెలుతురైనా కాంతైనా సమస్తమును ఆయన మూలముగా కలిగెను అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఆయన లేకుండా ఏదియూ కలుగలేదు. ఆయన లేకుండా ఏది కలిగి ఉన్నదేదియూ ఆయన లేకుండా కలుగలేదు. వాక్యము ద్వారా ఆయన ద్వారా కలిగినది. సమస్తమునకు ఆధారభూతుడు, సృష్టికి ఆధారభూతుడు మన రక్షకుడైన Jesus Christ వారు. అంత మాత్రమే కాదు, కానీ తన మహిమ తన మహిమ యొక్క తేజస్సు ద్వారా ఆయన తత్వము యొక్క మూర్తిమంతమై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. ఏ మిషనరీలు ఏవి ఆయనకు అవసరం లేదు, కానీ ఆయన తత్వము యొక్క మూర్తిమంతమై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును ఆయన నిర్వహిస్తూ ఉన్న ఆధారమైన దేవుడు. కాబట్టి సృష్టికి ఆధారమైన దేవుడు మన ఆరాధికుడిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నూట నలభై ఐదవ కీర్తనలో కూడా ఒక మాటని మన ఆధారమైన దేవుడు అనే మాటకి అనుసంధానంగా సహాయకరంగా మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటే నూట నలభై ఐదవ కీర్తన పదిహేను పదహారు వచనాలు చదువుకుంటే, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
చూసారా ప్రియులారా, సృష్టికి మాత్రమే ఆధారం కాదు, కానీ సృష్టిని నడిపించే విషయంలో మాత్రమే ఆయన ఆధార దేవుడు కాదు. మొదటిది, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. సృష్టికి ఆధారమైన ఆధారమైన దేవుడు మన యేసుక్రీస్తు వారిగా చూసాము. రెండోది, సృష్టిని నిర్వహించుచుండడానికి ఆధారమైన దేవుడుగా మనం చూస్తున్నాము. మూడవది, సర్వజీవుల కన్నులు ఆయన వైపే చూస్తూ ఉన్నాయి. సర్వజీవులు, ఒక జీవి రెండు జీవులు కొంతమంది మాత్రమే కాదు, కానీ ఈ భూమి మీద నిర్వహి జీవిస్తున్న ప్రతి జీవి ఆయన వైపే చూస్తున్నాయి. తగిన కాలమందు ఆయన వాటికి ఆహారం ఇస్తూ ఉన్నాడు. తగిన సమయంలో ఆయన గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తూ ఉన్నాడు. సృష్టికి ఆధారమైన వాడు యేసుక్రీస్తు వారు. సృష్టిని నడిపించటానికి ఆయనే ఆధారభూతుడు. పక్షులను సర్వజీవులను మానవాళితో సహా ఆయన పోషించటానికి అందరూ ఆయన వైపే చూస్తుండగా ఆఖరికి సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వాటికి ఆహారం ఇచ్చుచున్నావు, వాటి కోరికను తృప్తిపరచుచున్నావు. ఈ మూడు మాటల ద్వారా, ఒకటి, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆధారమైన దేవుడు ఈ సృష్టిని నిర్వహించటానికి తన మహత్తు గల మాట చేత నిర్వహిస్తున్న ఆధారమైన దేవుడు, సర్వజీవులను పోషించటానికి ఆధారమైన దేవుడుగా ఆయనే మనకు ఆధారం, ఆయనే మనకు దిక్కుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అది ఆయన యొక్క స్థితి. సమస్తమునకు ఆధారమైన దేవుడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి లోకాన్ని తన మాట చేత సృష్టించి, సమస్తమును సృష్టించి తన స్వరూపములో ఒక మానవాళిని చేస్తే, మానవుడు ఆధారము లేని మానవుడుగా తన స్థితిని కోల్పోయినట్లుగా చూస్తూ ఉన్నాం. తినవద్దన్న పండు, దేవుడిచ్చిన ఆజ్ఞను మీరి తినవద్దన్న పండు తినుట ద్వారా దేవునికి అవిధేయుడిగా అయి, దేవుని కోపాగ్నికి గురయ్యి, దేవుని ఆధారముగా ఉండాల్సిన ఆ ఆదిమంగా ఉన్న ప్రథమ మానవుడు ఆధారాన్ని కోల్పోయిన వాడుగా ఉన్నాడు. ప్రతిదినము ఆ ఏదేను తోటలో దేవునితో, ఆధారమైన దేవునితో సహవాసం చేస్తున్న మానవుడు ఒక్కసారిగా దేవునికి అవిధేయుడై ఆధారమైన దేవుని మీద ఆధారము కోల్పోయి పాపపు స్థితిలోకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా ఒక విధవరాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో చూస్తే ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోచుండెను. అతనికి తల్లికి అతడొక్కడే కుమారుడు, అతడొక్కడే కుమారుడు.
ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండరి. నేడు సర్వ మానవాళి కూడా సర్వము మనం కోల్పోయి పాపము చేసినందువల్ల, ఆధారమైన దేవుణ్ణి మనం కోల్పోయినందువల్ల, ఆధారమైన దేవుని తృణీకరించబడిన ద్వారా, ఆధారమైన దేవుని యొక్క పరిశుద్ధతను మనము దూరమైపోవట ద్వారా, పాపములోకి వెళ్ళిపోవట ద్వారా అగ్నిగుండానికి మనం పాత్రులమై ఉన్నాం. నేడు సర్వమానవాళి అట్టి ఆధారమైన దేవుని యొక్క కృపను కోల్పోయి ఆనాడు ఏదేము ఏదేను తోట నుంచి మానవుడు ఏ విధంగా దేవుని నుంచి దూరం అయిపోయారో, నేడు సర్వమానవాళి కూడా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నా తల్లి గర్భమందే నేను పాపములోనే పుట్టి తిని, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందని మనం లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనకు ఆధారము లేని స్థితిలో మనం ఉండిన వారము, మనము మరణానికి పాత్రులుగా ఉండిన వారము, మనం అగ్నిగుండానికి పాత్రులుగా ఉండిన వారము. అలాంటి స్థితిలో ఆధారమైన దేవుడు ఆధారాన్ని కోల్పోవలసి వచ్చింది. నాలుగు మాటలు ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆధారమైన దేవుడులో సమస్తమునకు ఆధారమైన దేవుడు మన దేవుడు. అయితే సమస్తమునకు ఆధారమైన దేవునితో ఉండాల్సిన మనము పాపము చేయుట ద్వారా ఆధారం కోల్పోయాము. అయితే మనల్ని తిరిగి ఆధారమైన దేవునితో మనల్ని కలపటానికి యేసు ప్రభు వారు తన ఆధారమును కోల్పోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై రెండవ కీర్తన ఇరవై రెండవ కీర్తన పదో వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, గర్భవాసినై మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని మాటలు పలికినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి గర్భవాసినైనది మొదలుకొని ఆధారము నీవే అని యేసు ప్రభు వారు పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆధారము కోల్పోయిన క్రీస్తు వారిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆయన ఆధారం కోల్పోయాడంటే తిరిగి మనల్ని ఆధారమైన దేవుని దగ్గరికి తీసుకురావటానికి, మన ఆధారము, మన అండ, మన కొండ అయిన దేవుని దగ్గరికి మనల్ని తీసుకురావటానికి రక్షకుడైన యేసుక్రీస్తు వారు తన ఆధారమును ఆయన కోల్పోయిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసు ప్రభు వారు సిలువు మీద పలికిన శ్రేష్టమైన మాటల్లో అదొక మాటగా కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసి తిని అని చెప్పాను. యేసు ప్రభు వారిని అప్పగించిన తర్వాత, అప్పగించిన ఆ శిష్యుడు పలుకుతున్న మాట, నేను నిరపరాధిని చంపి తప్పు చేసి తిని. నలభై ఆరో వచనంలో చూస్తే ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఆధారము కోల్పోయిన క్రీస్తు వారిని కలువరి శిలువలో మనం చూస్తూ ఉన్నాం. ఆధారభూతుడు, సర్వము సృష్టికి ఆధారభూతుడు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. సమస్తము తన మాట చేత మహత్తు చేత ఆయన సృష్టిని నిర్వహిస్తున్న దేవుడు. సర్వమానవాళి ఆయన వైపు చూస్తూ ఉంటుండగా మానవుడు ఆధారమైన దేవుణ్ణి కోల్పోవుట ద్వారా తిరిగి మళ్ళీ ఆధారమైన దేవుణ్ణి తీసుకురావటానికి ఆయన ఆధారమును కోల్పోయి కలువరి సిలువలో రిక్త హస్తాలతో నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ఆయన బిగ్గరగా కేక వేశారు. నా చెయ్యి ఎందుకు విడిచావు? ఆయన మన కోసం ఆధారాన్ని కోల్పోయిన వాడుగా చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరమైన స్థితిలో ఆయన సిలువ మరణం అనుభవించాడు. ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు, ఆయన నీతిమంతుడు, ఆయనలో ఏ దోషము కనపడలేదు. న్యాయాధిపతి అయిన దే ఆయన న్యాయమూర్తే చెప్తున్నాడు, ఈయనలో నాకు ఏ దోషము కనబడతలేదు అని చెప్తున్నాడు. ఈ నీతిమంతుని జోలికి పోవద్దు అని కూడా ఒక వర్తమానం ఆయన దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఆయన జన్మలో పరిశుద్ధత, ఆయన జీవితంలో పరిశుద్ధత, ఆయన మాటల్లో పరిశుద్ధత, ఆయన నడవడికలో పరిశుద్ధత, పరిశుద్ధతగా ఆయన కలువరి సిలువకు అప్పగించబడ్డాడు. కారణం, ఆధారం కోల్పోయిన మనల్ని తిరిగి ఆధారమైన దేవుని దగ్గరికి తీసుకురావటానికి తనం కోల్పోయిన స్థితిలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన కొరడాలతో కొట్టారు, ఆయన చర్మము చీల్చబడింది, ఆయన శ్రమకు బాధకు ఓర్చుకున్నారు, ఆయన ముఖం మీద ఉమ్మి వేసి ఆయనను అవమానించారు, ఆయన చెంప వెంట్రుకలు పీకి ఆయనని బాధ పెట్టారు, ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టి ఆయనని హింసించారు, ఆయనని సిలువతో సిలువను యెరూషలేము గుండా మోసుకువెళ్ళేటట్లుగా కొరడాలతో ఆయనని హింసించారు. సిలువలో ఆయన చేతుల్లో కాళ్ళల్లో ఆయన మేకులతో ఆ సిలువకు బంధించబడ్డారు. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడారు. పక్కలో ఆయన బల్లెపోటు పొడిచినప్పుడు చివరి రక్తబొట్టు వరకు కార్చింది. ఆయన హింసించిన వారిని ఆయన క్షమించాడు. సృష్టి కూడా ఆయన మరణాన్ని చూడలేకపోయింది. ఆ సమయంలో వేదభరితమైన శ్రమలతో కూడిన, అప్పటికే రక్తము దారలుగా కారుతుంది, కొరడాలతో కొట్టబడ్డాడు, తల మీద ముండ్ల కిరీటం పెట్టబడింది, చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, పక్కలో బల్లెము, శరీరమంతా గాయాలు. ఆకాశములకి భూమికి మధ్యలో ఆ మూడు మేకుల మధ్య ఆ కలువరి సిలువలో ఆయన ఆధారము లేని వాడుగా, దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, నాకు ఆధారము లేదు అన్నట్లుగా ఆయన మనందరి కోసం ఆధారాన్ని కోల్పోయి కలువరి సిలువలో మన కోసం తన ప్రాణాన్ని అర్పించి సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచుట ద్వారా మనల్ని రక్షణ భాగ్యం దయచేశాడు. ఆధారం కోల్పోయిన మనల్ని తిరిగి ఆయన మనల్ని ఆధారం చేశాడు. ఎలా చేశాడో ఒక మాటను చూద్దాం చూడండి. అరవై రెండవ కీర్తన. ఆయన చేసిన సిలువ కార్యము ద్వారా, సిలువ విమోచన ద్వారా, కలువరి సిలువలో ఆయన ఆధారం కోల్పోవుట ద్వారా మనకు కలిగిన ఆధారం ఏంటో అరవై రెండవ కీర్తన ఏడవ వచనాన్ని చదివినట్లయితే, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. ఈ ఉదయకాలం మందు మనం మన రక్షణ పాత్రను చేత పట్టుకొని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి చేరువచ్చాము. ఎందుకు తెలుసా? మనం రక్షింపబడ్డాం. ఒకప్పుడైతే మనము ఆనాడు ఏదేను తోటలో గెంటి వేయబడినట్లుగా మనం కూడా ఆధారం లేక అగ్నిగుండానికి పాత్రలమై ఉంటుండగా ఆధారభూతుడైన దేవుడు కలువరి శిలువలో తన ఆధారాన్ని కోల్పోయి మనందరి కోసం తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనకు రక్షణ దయచేశాడు. ఆ మాటనే మనం చదువుకున్నాము. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. ఇప్పుడు మనము ఈ ఉదయకాలం మందు ఆరాధనకి చేరు వచ్చిన ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు సమర్పించడానికి మనం చేరువచ్చాము. అయితే రక్షణ పాత్రను చేబూని అనే మాటని మనము కృత నిబంధనలో మనం లేఖన భాగంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. మన రక్షణకు ఆధారము ఆధారమైన దేవుడైన Jesus Christ వారిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం మందు ఆరాధనకి చేరి వచ్చిన మనం ఇప్పుడు మనం రక్షింపబడ్డామంటే దానికి ఆధారం రక్షకుడైన Jesus Christ వారు. మనం విమోచించబడ్డామంటే దానికి కారణం ఆయనే. ఈ రక్షణ భాగ్యం, ఈ ఉచిత రక్షణ భాగ్యానికి ఆధారమైన వాడు మన రక్షకుడైన Jesus Christ వారు. కాబట్టి ఈ ఉదయకాలం మందు ఆరాధికుడైన మా ఆధారమైన దేవుడైన ఆరాధికుణ్ణి జ్ఞాపకం చేసుకొని మన రక్షణకు ఆధారమైన వాడు. విశ్వాసులకు నమ్మని వారికి నమ్మిన వారికి తేడా ఏంటి అంటే, నమ్మని వారు ఇంకా ఆధారము లేని మానవుడిగా కొట్టుమిట్టాడుతూ అగ్నిగుండానికి పరుగులెడుతూ ఉండగా, ఈ ఉదయకాలం మందు ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ రొట్టె దగ్గర, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఆ బల్ల దగ్గర చేరువచ్చిన మనము ఆయన ఆధారమైన వాళ్ళగా మనము తీర్చాము. ఆయన నందు నమ్ముకొనుట ద్వారా, ఆయన యందు విశ్వసించుట ద్వారా ఇప్పుడు మనకు ఆధారం. క్రీస్తు విడిచిపెట్టబడగా దేవుడు మనకు ఆధారమైనట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన రక్షణకు ఆధారమైన వాడిని ఉదయకాలం మందు మన కృతజ్ఞతాస్థుతులతో, మన హృదయపూర్వకమైన జిహ్వాఫలములతో మన రక్షణ పాత్రను, మన రక్షణను జ్ఞాపకం చేసుకొని నేటి విశ్వాసులమైన మనకు ఆధారముగా ఉన్న యేసు ప్రభు వారే మనకు ఆధారమైతే మనం ఎంత దీవెన ఎంత ఆశీర్వదించబడిన వారం ప్రియులారా. కాబట్టి ఆధారమైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారమని కీర్తనాకారులు చెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి నా బలమైన ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది అని అక్కడే మనం కింద లేఖన భాగములో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. బలమైన ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయ దుర్గము దేవుడే. కాబట్టి మన ఆధారమైన దేవుణ్ణి, మన రక్షణకు ఆధారమైన దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మన నీతికి ఆధారమైన దేవుణ్ణి ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మన దేవుణ్ణి స్తుతిద్దాం. మన ప్రాణానికి ఆధారమైన ప్రాణాధారమైన దేవుణ్ణి ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన క్షేమానికి ఆధారమైన క్షేమాధారం కలిగిన దేవుణ్ణి ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన జ్ఞానానికి ఆధారమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన జీవనానికి ఆధారమైన ఆ జీవనాధారుడైన దేవుణ్ణి ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన పోషణకు ఆధారమైన దేవుణ్ణి, పోషణాధారమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మన కృపకు ఆధారమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మన కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మా కరుణకు ఆధారమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన నిరీక్షణకు ఆధారమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. సమస్తమునకు ఆధారమైన ఆ Jesus Christ వారిని ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకొని మనం హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి, జిహ్వాఫలములు ఆయనకి అర్పించి, విరిగి నలిగిన అర్పణలు ఆయనకి అర్పించి ఆయన్ని మనం మహింపరుద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి మనం చదువుకుంటే, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, అది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్ను లేక ఆయన పాత్రలోని త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. కాబట్టి ఉదయకాలం మందు ఆరాధనకి చేరువచ్చిన మనము ఆధారం లేని స్థితిలో ఉంటుండగా మనకు ఆధారమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు సమర్పించి ఆయన బల్లలో పాలు పొంది ఆయన్ని మహింపరుద్దాం.